నా కొబ్బరి చెట్టు 7 సంవత్సరాలుగా పండ్లు ఇవ్వడం లేదు. నేను ఈ Cocomax కొని వాడాను మరియు అది 4 నెలల్లో ఎక్కువ పండ్లు కాసింది. ఈ Cocomax ఇచ్చిన తర్వాత ఒక చెట్టుకు 90 నుండి 100 పండ్లు కాయలు కాస్తాయి. పండ్లు కాసని చెట్టు కూడా ఇప్పుడు ఎక్కువ పండ్లు కాసింది. నాకు Cocomax పై మంచి నమ్మకం ఉంది. హలో, నా పేరు గోవిందరాజ్. నేను క్రిష్ణగిరి జిల్లాలో నివసిస్తున్నాను. నేను యూట్యూబ్లో APKS company Cocomax మందును ఆర్డర్ చేసి కొన్నాను. ఆ తర్వాత నేను వారిని సంప్రదించి దానిని ఎలా ఉపయోగించాలో వివరాలు పొందాను మరియు తదనుగుణంగా ఉపయోగించాను. 4 నెలల్లో ఎక్కువ పండ్లు కాసాయి. ఈ Cocomax ఇచ్చిన తర్వాత ఒక చెట్టుకు 90 నుండి 100 పండ్లు కాసాయి. నేను దానిని ఒక చిన్న చెట్టుకు కూడా ఉపయోగించాను మరియు అది మంచిది మరియు ఆరోగ్యకరమైనది. ఫలితం మంచిది మరియు నాకు Cocomax పై మంచి నమ్మకం ఉంది. రైతులందరూ దీనిని కొని దాని నుండి ప్రయోజనం పొందాలని నా కోరిక.